ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా మన ఛానల్కి అయితే స్వాగతం అండి. ఇవాల్టి వీడియోలో అయితే ఎనిమిది లక్షల విలువ చేసేటటువంటి ఒక కాయిన్ అయితే మీకు చూపిస్తాను. ఈ వీడియోకి సంబంధించి గతంలోనే ఒక వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మరలా నేను ఈ వీడియోని ఎందుకని చూపిస్తున్నాను అంటే మన ఛానల్ని చాలా మంది కొత్త వారైతే సబ్స్క్రైబ్ అయితే చేశారు. ఈ అవకాశాన్ని కూడా వారు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలా మంది బయ్యర్స్ కూడా మరలా అయితే కాంటాక్ట్ అవ్వడం అయితే జరిగిందండి. ఈ వీడియోలో నేను చూపించబోయేటటువంటి కాయిన్స్ అయితే వారు కావాలంటున్నారు కాబట్టి మరొక్కసారి మీ అందరి కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియోలో నేను కావాలని చెప్పినటువంటి కాయిన్స్ మీ దగ్గర ఉన్నట్లయితే నిజంగానే అక్షరాల ఎనిమిది లక్షలని ఇచ్చైతే వారైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ వీడియో ఏమాత్రం ఫేక్ అయితే కాదండి. మీకు నమ్మకం లేకపోతే దయచేసి వీడియోని మాత్రం చూడవద్దు. మీరు చూసాక నాకు ఉపయోగపడలేదని మీరు బాధపడకూడదు. మనం చూసాము అంటే ఆ వీడియో అనేది ఎంతో కొంతైనా ఉపయోగపడాలి. ఆ వీడియో ద్వారా మనం ఎంతో కొంత సందేశాన్నైనా మనం తెలుసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, ఈ వీడియో పట్ల మీకు ఎటువంటి అభిప్రాయం ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, ముందుగా ఈ కాయిన్స్ అయితే మనం చూద్దాం. చూస్తున్నారా, ఇందులో అయితే చాలా కాయిన్స్ అయితే ఉన్నాయండి. అలా అని ప్రతి రెండు రూపాయల కాయిన్స్ అయితే వీరు తీసుకోరు. వాటిలో పరిగణించబడినటువంటి కాయిన్ మాత్రమే తీసుకుంటారు. ఒక కాయిన్ ని పరిగణించాలి అంటే దానిపైన మనం టెస్టింగ్ అయితే చేయాలి. ఆ టెస్టింగ్ అనేది ఏ విధంగా చేయడం జరుగుతుందో అనేది అయితే ఇప్పుడు మీకు ధారాళంగా అయితే చూపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టూ రూపీస్ కాయిన్స్. అయితే వీటిని గతంలోనే టెస్టింగ్ అయితే చేయడం అయితే జరిగిందండి. ప్రతి కాయిన్ లో అయితే ఈ టెస్టింగ్ అయితే సక్సెస్ అయితే కాలేదు. ఒక కాయిన్ లో మాత్రమే ఈ టెస్టింగ్ అయితే జరిగింది కాబట్టి ఆ కాయిన్ నే మరొకసారి టెస్టింగ్ చేసి అయితే మీకు చూపిస్తాను. వీటిని అన్నింటిని కూడా టెస్టింగ్ అయితే చేసామనుకోండి, వీడియో అయితే చాలా పెద్దదైతే అయిపోతుంది, మీకు కూడా చూడడానికి విసుగ్గా ఉంటుంది. కాబట్టి టెస్టింగ్ లో సక్సెస్ అయినటువంటి కాయిన్ మాత్రమే మరొకసారి టెస్టింగ్ చేసి అయితే మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూడండి. ఎందుకనంటే మరలా మీరు కామెంట్ అయితే చేయవచ్చు, ఇది ప్యాక్ వీడియో బ్రో అని అయితే మీరు అనవచ్చు. కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా చూస్తేనే మీకు తెలుస్తుంది. ఓకేనా? సో మీకు తెలుసు ఆల్రెడీ, ఎడిటింగ్ చేసినటువంటి వీడియోకి మనం రియల్ వీడియోకి మనం డిఫరెన్స్ గమనించగలం కదా. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా చూడండి. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదేనండి, ఫిక్స్ అయితే అయిపోయింది. దీని పట్ల అయితే టెస్టింగ్ అయితే ఉంటుంది. ఇది మొదటి టెస్టింగ్. ఏ విధంగా టెస్టింగ్ అనేది ఉంటుందో అనేది మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా జాగ్రత్తగా ఈ వీడియోని అయితే చూడండి. మీరు కూడా మీ ఇంటి దగ్గర అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మేము పసుపు దగ్గరకి అయితే వచ్చామండి. ఈ పసుపు మొక్కల కోసం అయితే ఈ పసుపునైతే మేము తవ్వుతున్నాం. మొదటి టెస్టింగ్ అనేది పసుపుతో ఉంటుంది కాబట్టి ఏ విధంగా చేయాలో అనేది మీకు చూపిస్తాను. ఈ పసుపులో కూడా మూడు రకాలుగా అయితే ఉంటుందండి, మూడు దశలు అయితే ఉంటుంది. మొదటిది ఏంటంటే ముదురుగా ఉండేటటువంటి పసుపు. సెకండ్ ఏంటంటే మరీ లేతగా కాకుండా ముదురుగా కాకుండా మధ్య తరగతి పసుపు అయితే ఉంటుంది కదా. అదే విధంగా లేత పసుపు అయితే ఉంటుంది. మరీ లేతగా ఉన్నటువంటి పసుపులో కూడా రుచి అనేది మారుతుంటుంది. అయితే మేము మీడియంలో ఉండేటటువంటి పసుపును మాత్రమే మేము తీసుకున్నాము. మీరు కూడా ఆ విధంగా తీసుకోండి. సో నీట్గా అయితే కడుక్కుంటున్నాం.
ఇప్పుడు టెస్టింగ్ లోనికైతే మేము వెళ్తున్నామండి. చూస్తున్నారా, చేతిలో పట్టుకుంది అయితే ఇది డబ్బులము. ఇది ఎక్కువగా రైతుల ద్వారా అయితే ఉంటుంది. గోను కవర్లు కుట్టడానికైతే వీటిని వాడుతుంటారు. ఈ డబ్బులం సూదితో అయితే టెస్టింగ్ అయితే చేస్తామండి. చూడగా అయితే మీకు ఎంతో ఆశ్చర్యంగా అయితే అనిపిస్తుంటది, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వీడియోలో చూసిన విధంగా సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అలా అని ప్రతి కాయిన్లో అయితే ఉండదు. కేవలం ఆ కాయిన్ అనేది కాపర్ నికెల్తో తయారు చేయబడి అయితే ఉండాలి. దాని బరువు ఆరు గ్రాములు అయితే ఉండాలి. దాని వ్యాసం వచ్చేసి ట్వంటీ సిక్స్ మిల్లీమీటర్ అయితే ఉండాలి. దాని మందం one point seven one millimetre అయితే ఉండాలండి. ఈ విధంగా ఉన్నట్లయితేనే అందులో పరిపూర్ణమైనటువంటి టెస్టింగ్ అనేది జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు ఓకే, మొత్తానికైతే కట్టేసాము. చూడండి, ఇది కాయిన్ మీకు దగ్గరగా చూపిస్తాను. దాని నీడను కూడా అబ్జర్వ్ చేయండి. మీరు మరలా అనుకోవచ్చు ఏదో ఎడిట్ చేశారని. ప్రతి కదలికను కూడా బాగా పరిశీలన చేయండి. ఇది నా ఓన్ కెమెరాతో అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఇందులో అయితే ఎటువంటి ఎడిటింగ్ అయితే లేదు. ఎడిటింగ్ లా అనిపించినట్లయితే ఫలానా షార్ట్లో అయితే మీరు ఈ విధంగా ఎడిట్ చేశారని అయితే కామెంట్ అయితే చేయండి. ఓకేనా? సో చూడండి, ఈ కాయిన్ మీద అయితే ఈ డబ్బులను అయితే పెడుతున్నాము. ఈ కాయిన్ మీద ఈ డబ్బులం పెట్టగానే ఈ కాయిన్ అనేది ఆ డబ్బులాన్ని నెట్టేయాలండి. చాలా మంది చిన్న చిన్న సూదులతో అయితే చేస్తుంటారు, కానీ పెద్ద సూదితో ఇటువంటి డబ్బులంతో చేస్తేనే అందులో ఒరిజినల్ అని మనం గుర్తించగలం అనమాట. ఓకేనా? కొన్ని ప్యాక్ కాయిన్స్ అయితే ఉంటాయి. సో చూడండి ఫ్రెండ్స్, మామూలుగా చేస్తే ఈ టెస్టింగ్ అయితే సక్సెస్ కాలేదు కాబట్టి ఇప్పుడు ఈ కాయిన్ మీద అయితే ఈ కొబ్బరి నూనెని అయితే మేము అప్లై చేయాలనుకుంటున్నాము. జాగ్రత్తగా చూడండి, వీడియోలో మేము ఏ విధంగా చేస్తామో యాజ్ it ఈస్గా మీరు కూడా అలానే ట్రై చేయండి. ఓకేనా? మీరు ఏ చిన్న మిస్టేక్ చేసినా కూడా ఈ కాయిన్ టెస్టింగ్ అనేది జరగదు. ఓకే, చూసారు కదా కోకోనట్ ఆయిల్ ఈ కాయిన్ మీద అయితే అప్లై చేస్తున్నామండి. త్రీ డాట్స్ అయితే మేము వేసుకున్నాం, డ్రాప్స్. బాగా అప్లై చేయాలి, బాగా రబ్ చేయాలన్నమాట ఇరువైపులా కూడా. ఓకే, ఇప్పుడు మరలా కింద పెట్టి ఈ డబ్బులాన్ని అయితే మరలా అయితే దీని మీద అయితే వేలాడదీయాలి. వేలాడదీస్తుంటే ఈ కాయిన్ అనేది నెట్టేయాలి. అలా అయితేనే అందులో ఈ శక్తి, ఈ పవర్ అనేది పనిచేస్తున్నట్టు. చూస్తున్నారా? ఇందులో అయితే ఏ కదలిక కూడా కనిపించట్లేదు. మీ మరలా మీకు దగ్గరగా చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఏ కదలిక కూడా లేదు. జస్ట్ మామూలుగా తాడు పట్టుకుంటే మామూలు గూగుతుందంటే ఆ చేతి కదలిక వల్లే తప్ప ఇందులో అయితే ఏమాత్రం కూడా చలనం అనేది లేదు, కనిపించట్లేదు కదా. టెస్టింగ్ అయితే కాలేదు.
ఇప్పుడు ఈ లేత పసుపు అయితే ఉంది కదా, దీన్ని అయితే ఈ కాయిన్ మీద అయితే అప్లై చేయబోతున్నామండి. ఫ్రెండ్స్, ఏదైనా సరే ఒక మిశ్రమం తయారు చేయాలంటే కొన్ని పదార్థాలతో అయితే మిశ్రమాన్ని అయితే తయారు చేస్తారు. మనకు ఇప్పుడు ఆయిల్ అనేది ఏ విధంగా వస్తుందండి? కొన్ని కెమికల్స్ కావచ్చు, ఇలా యాడ్ చేయడం వల్ల అదొక పదార్థంగా అయితే ఏర్పడుతుంది. కెమిస్ట్రీ చదువుకున్న వారికి బాగా తెలుస్తుందండి. ఒక పదార్థంతో మరొక పదార్థాన్ని మిశ్రమం చేయడం వల్ల మరొక పదార్థంగా అయితే ఏర్పడుతుంది. ఆ విధంగానే ఉంటుంది. సో ఇందులో అయితే ముందుగా కొబ్బరి నూనె అయితే వేసుకోవాలి. తర్వాత అయితే ఈ పసుపుతో అయితే బాగా రబ్ చేయాలన్నమాట. చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకేనా? మరొక విషయం అండి, ఈ వీడియో ఎడిటింగ్ చేసిన మాదిరిగా ఉన్నట్లయితే పలానా పాయింట్లో అయితే ఈ విధంగా అయితే ఎడిట్ చేస్తారా అనేది మీరు కామెంట్ అయితే చేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి. ఇది ఏమాత్రం కూడా ఎడిటింగ్ చేసినటువంటి వీడియో అయితే కాదు, ఇది రియల్ వీడియోనేనండి. ఓకేనా? మీకు నమ్మకం ఉన్న వారికి మాత్రం ఇది నమ్మశక్యంగా అనిపిస్తుంది. నమ్మకం లేని వారికి మనం ఎంత చెప్పినా కూడా వారు నమ్మరు. కాబట్టి నమ్మకం లేని వారి కోసం అయితే నేను ఈ వీడియో చేయట్లేదు. ఎవరైతే మన ఛానల్ని ఆదరించి వారికి ఉపయోగపడుతుందని నమ్మి ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో వారి కోసం మాత్రమే ఈ అవకాశాన్ని అయితే మరొకసారి తీసుకురావడం అయితే జరిగిందండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్నారు కదా, కాబట్టి మీరు కూడా ట్రై చేసినట్లయితే సక్సెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. చూస్తున్నారా, ఇప్పుడు మనం మెయిన్ టెస్టింగ్ లోనికి అయితే వచ్చాము. చూడండి, ఇప్పుడు దగ్గరగా అయితే పెడుతున్నాము ఈ కాయిన్ దగ్గరగా అయితే. వామ్మో, చూస్తున్నారా ఏంటి అద్భుతం! నిజంగా అండి, మీకు మీరు ఏమనుకుంటున్నారో ఏమో నాకైతే తెలియదు, కానీ వీడియోలో చూస్తే ఏ విధంగా మీకు అనిపిస్తుందో తెలియదు, కానీ డైరెక్ట్గా చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడండి ఏ విధంగా నెట్టేస్తుందో చూస్తారా. ఇందులో అయితే మీరు అనుకోవచ్చండి, ఇదేదో బల్ల కాదండి, లోన ఏదో అయస్కాంతం పెట్టి తిప్పడానికి. ఇది నేల మీదే మేము ఒక కవర్ని అయితే మేము పార్చేసి దాని మీద ఒక చిన్న అట్ట పెట్టేసి అయితే మేము ఈ విధంగా అయితే టెస్టింగ్ అయితే చేయిస్తున్నాను మీ అందరి కోసమే. చూస్తున్నారా ఎంత అద్భుతంగా అయితే తిరిగేస్తుంది కదా. ఒక బొంగరం ఏ విధంగా తిరుగుతుంటుందో ఆ విధంగా అయితే తిరుగుతుంది. చూడడానికే కళ్ళ విందుకైతే ఉందండి. నాకైతే ఎంతో ఆశ్చర్యంగా అయితే అనిపిస్తుంటుంది. ఇటువంటి కాయిన్స్ కూడా ఉంటాయా అని అయితే నాకు ఫస్ట్ టైం అయితే అనిపిస్తుంది. చూస్తున్నారా, ఏమాత్రం కూడా ఎడిటింగ్ లేదు. చేతుల్ని కూడా చూడండి, ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేయండి. వీడియోలో ఏ పాయింట్ అయినా దొరుకుతుందా, ఈ వీడియో ప్యాక్ అనడానికి ఏ చిన్న కారణమైనా దొరుకుతుందేమో అనే విధంగా మీరు చూసినట్లయితేనే మీకు తెలుస్తుంది. ఓకేనా? చూస్తున్నారా ఎంత అద్భుతంగా తిరిగేస్తుందో. చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుందండి. ఎంతో అంటే ఎంతో అద్భుతంగా అయితే తిరుగుతుంది. చూడండి, దాని మీదుగా అయితే మీకు చూపిస్తున్నాను, దగ్గరగా కూడా చూపిస్తున్నాను. ఇంత దగ్గరగా చూపిస్తున్నాను ఎందుకని అంటే మీకు ఒక నమ్మకాన్ని ఏర్పరచడం కోసం మాత్రమే. మీరు నమ్మాలి, ఎందుకంటే వాస్తవాన్ని మనం నమ్మాలండి. ఓకే, టెస్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక రెండవ టెస్టింగ్ లోనికైతే మనం వెళ్దామండి. మరొక్కసారి ఈ కాయిన్ అయితే మీకు చూపిస్తాను.
దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. నేనైతే కెమెరా పట్టుకొని అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఆ నీడను కూడా మీరు అబ్జర్వ్ చేయండి. చూస్తున్నారా? ఈ రెండు రూపాయల కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే నిజంగానే మీరు ఎంతో అదృష్టవంతులండి. ఇది ఇక రెండో టెస్టింగ్లోనికైతే మనం వెళ్దాం. ఇవి బియ్యంతో టెస్టింగ్ అయితే ఉంటుందండి. ఈ కాయిన్ అయితే బియ్యాన్ని కూడా లాక్కుంటుందా లేదా అనేది అయితే మీకు చూపిస్తాను. ఓకేనా? ప్రతి ఒక్కరం అయితే సిద్ధంగా ఉందాం. ఎలా ఉంటుందో ఈ పరీక్ష. ఇవి వరుస క్రమంలో అయితే పెట్టుకోవాలి. చాలామంది బియ్యం టెస్టింగ్ అనేది అంటే రైస్ పుల్లర్ అంటుంటారు. ఈ టెస్టింగ్ అనేది చాలా విధాలుగా అయితే చేస్తుంటారు, కానీ ఇంత క్లారిటీగా అయితే ఎవరు కూడా చూపించరండి. అంటే చాలామంది నైట్ చేస్తుంటారు. అంటే నైట్ చేస్తే మనం కూడా అనుమానం పడతాం, ఇది నిజమా అబద్ధం అని. మీ అందరికీ ఒక నమ్మకాన్ని కల్పించడం కోసం మాత్రమే నేను పగలే నేనైతే ఈ టెస్టింగ్ అయితే చేయిస్తున్నాను. చూడండి, ఈ కాయిన్ పెట్టగానైతే కాయిన్ పెట్టి నాలుగు వేలు అయితే పెట్టారండి. సో చూస్తున్నారా, తీసినప్పటికీ కూడా ఇందులో అయితే చలనం అయితే రాలేదు. ఇప్పుడు దగ్గరగా అయితే మళ్ళీ పెట్టేస్తున్నాను. చూడండి, దగ్గరగా అయితే పెడుతున్నారు. చూడండి, మీకు జూమ్ పెట్టి మరి మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారా, ఇందులో ఎటువంటి కూడా కదలిక అనేది లేదు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే టెస్టింగ్ అయితే కాలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక పవర్ బ్యాంక్లా ఉండేటటువంటి ఒక కెపాసిటర్ అయితే మీకు చూపిస్తానండి. హెచ్ ఇది చాలామంది చూసే ఉంటారు. ఇది చూసారా, గోల్డ్ కెపాసిటర్ అన్నమాట. దీనితో అయితే ఈ కాయిన్ మీద అయితే పవర్ అయితే ఎక్కించడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు చేసినప్పుడైతే ఈ టెస్టింగ్ అయితే కాలేదు కాబట్టి ఇప్పుడు దీంతో అయితే ఈ కెపాసిటర్తో అయితే ఈ కాయిన్ మీద అయితే పవర్ అయితే ఎక్కించడం అయితే జరుగుతుందండి. కొంతసేపటి వరకు మనం ఇలానే ఉంచాలి. ఓకేనా? ఇలా ఉంచితే దీంట్లో అయితే పవర్ అనేది స్టోర్ అవుతుందండి. సో ఫ్రెండ్స్, ఇలా ఎలా అవుతుందని మీరు ఆలోచించారా? అలా అని ప్రతి కాయిన్లో అయితే ఈ విధంగా అయితే జరగదండి. ఏదో పవర్ ఎక్కిద్దామని కూడా ప్రతి కాయిన్లో ఇలా చేద్దామంటే అవ్వదండి. వాటిలో సంపూర్ణత అనేది ఉండాలి. ఒక కాయిన్ కాపర్ అండ్ నికెల్తో మాత్రమే ఏర్పడి ఉండాలి. దాంట్లో అదనంగా ఇంకేదైనా పదార్థం ఉన్నట్లయితే దాంట్లో పరిపూర్ణత అనేది ఉండదు. పరిపూర్ణత లేనటువంటి కాయిన్లో అయితే ఈ టెస్టింగ్ అయితే సక్సెస్ అయితే కాదు. ఇప్పుడైతే ఛార్జ్ అయితే పెట్టేస్తాం కదా, అంటే ఇందులో పవర్ని అయితే ఎక్కించాం కాబట్టి చూడండి కాయిన్ అయితే మరలా పెడుతున్నాం. కాస్త దగ్గర పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా అయితే చూడండి.
ఇప్పుడైతే తీస్తారు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఆ కాయిన్ ఏ విధంగా చేస్తుందో చూసారా, కదులుతుంది. నాకే ఆశ్చర్యం వేస్తుందండి నిజంగా. బియ్యాన్ని కూడా లాక్కోవడం అనేది చాలా గ్రేటు. ఒక కాయిన్లో ఒక టెస్టింగ్ అవ్వడం అనేది చాలా గ్రేట్. అలాంటిది ఇది నీడిల్ని, అదే సూదిని కూడా నెట్టేస్తుంది, అదే విధంగా బియ్యాన్ని కూడా లాక్కుంటుంది. ఆ బియ్యం చూసారా, ఏ మాత్రం కూడా కదలిక లేకుండా చాలా నెమ్మదిగా అవంతటి కూడా ఒకే క్రమంలో అయితే వెళ్ళిపోతూ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, దగ్గరగా కూడా చూపిస్తున్నాను, దూరంగా కూడా మీకు చూపిస్తున్నాను. మీకు ఏదైనా డౌట్ వచ్చే అవకాశం ఉంటుందని అయితే మీకు చూపిస్తున్నానండి. ఇది నిజంగానేనండి ఈ విధంగా అయితే జరుగుతుంటుంది. ఓకేనా? సో చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది కదా. మీరు కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉన్నట్లయితే, మీరు ఇంట్లో ఉన్నట్లయితే టెస్టింగ్ అయితే చేయండి. టెస్టింగ్లో విజయవంతం అయినట్లయితే నాతో కాంటాక్ట్ అవ్వడం మర్చిపోవద్దు. కేవలం ఇటువంటి కాయిన్స్ ఉంటే ఎవరు కూడా తీసుకోరండి. వాటిలో కూడా ఈ విధంగా అద్భుతం అనేది జరగాలి. ఈ విధంగా టెస్టింగ్లో విజయవంతమైనటువంటి కాయిన్స్ మాత్రమే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే నాకు కామెంట్ అయితే చేయండి. నేను బయ్యర్స్ మీరు అనుకోవచ్చు, బ్రదర్ మీరు బయ్యర్ నెంబర్ ఇవ్వలేదు కాబట్టి ఈ వీడియో ప్యాక్ అని మీరు అనుకోవచ్చండి. ఎవరి దగ్గర అయితే ఇటువంటి కాయిన్స్ ఉంటాయో వారితో మాత్రమే మేము కాంటాక్ట్ అవుతాము, వారికి మాత్రమే బయ్యర్ నెంబర్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో చూసారు కదా, ఇది రెండు రూపాయల కాయిన్. అలా అని ఈ సంవత్సరపు కాయిన్ మాత్రమే, అంటే ఇందులో మాత్రమే జరుగుతుందని కాదండి. ఏ సంవత్సరపు కాయిన్ అయినా పర్వాలేదు, వాటిలో సంపూర్ణత అనేది ఉండాలి. ప్రతి కాయిన్లో అయితే ఈ విధంగా జరగదు కాబట్టి, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో అనేది మనకు తెలియదు కాబట్టి ప్రతి కాయిన్లో కూడా టెస్టింగ్ అయితే చేయండి. ఇన్ని కాయిన్స్ అయితే ఉన్నాయి. మరలా ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి ఈ కాయిన్ అయితే మనం టెస్టింగ్ చేసాం కదా, ఆ సంవత్సరపు కాయిన్స్ అయితే ఉన్నాయి, కానీ వాటిలో ఏమాత్రం కూడా ఈ టెస్టింగ్ అయితే జరగలేదు. కేవలం ఈ ఒక్క కాయిన్లో మాత్రమే జరిగింది. మీరు కూడా ట్రై చేయండి. సక్సెస్ అయితే కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్?